ప్రభువు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమున కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
Hallelujah.
Hallelujah.
God spoke to Philip.
దేవుడు ఫిలిప్పుతో మాట్లాడి ఉన్నాడు.
And do you know who is Philip?
ఈ ఫిలిప్ ఎవరో తెలుసా?
He's not a man of God.
ఆయన దైవజనుడు కాదండి, అపోస్తులుడు కాదు.
He's not an apostle. This man, Philip, ordinary man.
ఈ ఫిలిప్పు అనే వ్యక్తి ఒక సామాన్యుడు.
Do you know what is his duty?
ఆయన పనేంటో తెలుసా?
వడ్డించాలి.
అన్నం వడ్డించడం.
He has to share food.
అన్నం వడ్డించడం ఆయన పని.
He has to serve food.
అన్నం అందరికీ వడ్డించే పని ఆయన కలిగి ఉన్నాడు.
In another word, in English, I will say he's a waiter in the hotel.
ఇంకొక మాటలో చెప్పాలంటే, ఇంగ్లీష్లో చెప్పాలంటే హోటల్లో వెయిటర్ లాగా ఉంటాడు కదా, అక్కడ అలాంటి వ్యక్తి అన్నమాట.
సాధారణ వ్యక్తి అండి.
సాధారణమైన వ్యక్తి అండి.
The Bible says this ordinary Philip
Bible చెప్తుంది, ఈ సామాన్యమైనటువంటి ఫిలిప్పు
has duty of serving food.
భోజనం వడ్డించే పని కలిగి ఉన్నాడు.
Amen.
Amen, Hallelujah.
Hallelujah. And the angel of the Lord spoke to Philip.
ఇప్పుడు ప్రభు దూత ఆ ఫిలిప్పుతో మాట్లాడుతున్నాడు.
Hallelujah.
హల్లెలూయా.
ఇష్టం లేదు చూడండి.
ఇష్టం లేదు చూడండి, సామాన్యుడండి, ఆయన దైవజనుడు కాదండి,
ఆర్డినరీ మ్యాన్ అండి. Hey, he's not a man of God. He's a man who serves food.
భోజనం వడ్డించే వ్యక్తి అండి.
In fact, to serve to the widows and poor people.
ఇంకా చెప్పాలంటే విధవరాన్లకు బీదవారికి అన్నం వడ్డించేవాడు.
Not five-star hotel.
5 star hotel ఏం కాదు,
It is just giving food for the widows.
మరి అక్కడ ఉన్నటువంటి ఆ విధవరాన్లకు భోజనం వడ్డిస్తున్నాడు.
And God spoke with Philip.
ఈ ఫిలిప్పుతో దేవుడు మాట్లాడుతున్నాడు.
చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. I don't care what is your profession.
నీ స్థాయి లేదా నీకున్న వృత్తి ఏంటో నాకు అక్కర్లేదు.
You may be ordinary person,
నువ్వు ఒక సామాన్యుడవే కావచ్చు, ఒక కెమెరామెన్ కావచ్చు, sound man కావచ్చు, కార్పెట్లు వేసే వ్యక్తివి కావచ్చు, బ్యానర్లు తయారు చేసే వ్యక్తివి కావచ్చు.
a cameraman, a sound man, a carpet man, or banner man. Let me tell you one thing.
ఒక్క మాట చెప్పనివ్వండి,
God can speak with you.
దేవుడు నీతో కూడా మాట్లాడగలడు.
Amen.
ఆమేన్.